విద్యారంగ సమస్యలు పరిష్కరించి నీట్ పరీక్షల లీకేజికు కారకులైన వారిని వెంటనే శిక్షించాలని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ చేపట్టారు.
కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ ఏజెన్సీకి నీట్ పరీక్షలనిచ్చి పేపర్ లీకేజీకి కారకులైన వారిపై చర్యలు తీసుకోవడంలో bjp ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రాజీనామా చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీకేజీకి కారకులైన వారిని వెంటనే కేసులు నమోదు చేయించాలని, లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలను చేపడతామని హెచ్చరించారు. రైల్వే కోడూరు ప్రాంతంలో పోలీసులను అడ్డు పెట్టుకుని బంద్కు సహకరించలేదని మండిపడ్డారు. నీట్ పరీక్ష లీకేజీ పైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎందుకు స్పందించడం లేదని, వెంటనే జరిగిన నీట్ పరీక్ష లీకేజ్ పైన విచారణకు ఆదేశించాలన్నారు.
ఈరోజు భారత విద్యార్థి federation SFI, progressive student union PDSU, అదేవిధంగా మిగిలిన వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వం ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీకి నీట్ ఎగ్జామినేషన్ ఇచ్చి ఈరోజు పేపర్ లీకేజీకి కారణమైనటువంటి వారిపైన చర్యలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. అందుకనే ఈరోజు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదొకటే కాదు, ఒక పక్క నెట్, అదేవిధంగా అనేకమైనటువంటి ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు అనేక సెంట్రల్ యూనివర్సిటీ, అదేవిధంగా యూనివర్సిటీలో చదివేటువంటి విద్యార్థుల పైన కేసులు కూడా నమోదు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు చేస్తా ఉన్నారు. వీటన్నింటికి బాధ్యత వహించి తక్షణమే కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే పేపర్ లీకేజీకి కారణమైనారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున దశల వారీగా ఈ ఎన్డీఏ సర్కార్ పైన పోరాటం చేస్తామని చెప్పి చెప్పదలుచుకున్నాం. అదే కాకుండా రైల్వే కోడూరు ప్రాంతంలో ఈరోజు పోలీసులు అడ్డు పెట్టుకొని ఈరోజు విద్యా సంస్థలు బంద్కు సహకరించకపోవడం అయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఆలోచించాలా? అయ్యా, రేపు రాబో రోజుల్లో నీ ప్రభుత్వాన్ని కూడా కాలగర్భంలో కలపక తప్పదు. ఈరోజు bjpకి మీరు అనుకూలంగా వ్యవహరిస్తే ఈరోజు 24 లక్షల మంది ఈరోజు నీటి పరీక్ష రాస్తే నష్టపోయినటువంటి మాట వాస్తవం కదా. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన సమాధానం చెప్పాలా? ఎందుకు కేంద్రం పైన నువ్వు ఒత్తిడి చేయడం లేదు? ఈరోజు రాష్ట్రంలో మీకు అధికారం ఇచ్చింది. ఈరోజు పేపర్ లీకేజీలకు అయినటువంటి వారికి సపోర్ట్ చేయమని ఇచ్చారా, లేదంటే ఇంకొక విధంగా ఇచ్చారా? అందుకని మేము చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు కూడా తక్షణమే స్పందించి ఏదైతే పేపర్ లీకేజీ పైన విచారణకు ఆదేశించడానికి దాని వ్యతిరేకంగా పార్లమెంట్లో మీ ఎంపీలు కూడా మాట్లాడించాలని చెప్పి అలా డిమాండ్ చేస్తున్నాం. అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా కాలగర్భంలో కలుపుతామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. నరసింహ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అన్నమయ్య.
సంబంధించినటువంటి 24 లక్షల మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి గత ఇదే రోజు కరెక్ట్గా నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చలనం లేకపోయింది. 24 లక్షల మంది విద్యార్థులకు ఈరోజు నీటి మీద ఎగ్జామ్ రాసి 67 మందికి అవుట్ ఆఫ్ రావడం ఇది ఎక్కడైనా సాధ్యమవుతుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నప్పుడు కూడా ఎవరే కానీ ఈ ఎన్టీఏకి సంబంధించినటువంటి అధికారులు దీనిపైన స్పందించకపోగా దీనిపై దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ ఎస్ఎఫ్ఐ రాజంపేటలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఈ స్పందించడం లేదు. ఈ ఎన్టీఏను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి ఈ కనీసం వాళ్ళకి సంబంధించిన 13 మందిని అరెస్ట్ చేసినప్పటికీ వాళ్ళు బహిరంగంగా మీ క్వశ్చన్ పేపర్ లీక్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు కూడా ఎందుకు మీరు వాళ్ళపైన చర్యలు తీసుకోలేదని చెప్పేసి చెప్తున్నాం.